Praise the Lord. ఈ దిన జీవవాక్కు. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు మమ్మల్ని కాచి కాపాడి సజీవ లెక్కలో నిలబెట్టినందు బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. ప్రతిదినం ఈ రీతిగా తండ్రి నైనా నీ వాక్యాన్ని మాకు బోధిస్తున్నారు. అయా తండ్రి, మా యొక్క దినదినపు జీవితంలో తండ్రి నీ వాక్యానుసారంగా జీవించటానికి తండ్రి లోకంలో మేము తండ్రి ఏ రీతిగా జీవించాలో ప్రతినిత్యము ప్రభా మీరు బోధిస్తున్నారు. తండ్రి నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. ఈ దినం కూడా నైనా నీ వాక్యాన్ని మేము ధ్యానించుకోబోతుండగా వినగలిగిన చెవులను, గ్రహించగలిగిన మనసును మాకు దయచేయండి. కృప చూపండి, సహాయం చేయండి. ఏసు నామంలో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. సామెతల గ్రంథదానము పంతొమ్మిదో అధ్యాయము పదకొండు నుండి పదమూడు వచనములు. ఒకని సుబుద్ధి వానికి దీర్ఘశాంతమునిచ్చును, తప్పులు క్షమించుట అట్టివానికి ఘనతనిచ్చును. రాజు కోపము సింహగర్జన వంటిది, అతని కటాక్షము గడ్డి మీద కురియు మంచు వంటిది. బుద్ధిహీనుడకు కుమారుడు తన తండ్రికి చేటు తెచ్చును, భార్యతోడి పోరు ఎడతెగక పడుచుండు బిందువులతో సమానం. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, సామెతలు పంతొమ్మిదో అధ్యాయం పదకొండులో చెప్పబడిన ఒకని సుబుద్ధి వానికి దీర్ఘశాంతమునిచ్చును, తప్పులు క్షమించుట అట్టివానికి ఘనతనిచ్చును. ఈ వాక్యంలో రెండు ముఖ్యమైన దైవ గుణాలు పేర్కొనబడ్డాయి. మొదటిగా సుబుద్ధి అంటే విజ్డమ్, మరి రెండవది క్షమించుట అంటే ఫర్గివ్నెస్. బుద్ధి కలిగిన వాడు ప్రతి విషయాన్ని తక్షణంగా ప్రతిస్పందిస్తాడు. అతను తేలికగా కోపానికి లోనవ్వడు. పరిస్థితిని గమనించి సహనముతో ఎదుర్కొంటాడు. ఇది మనకు దీర్ఘశాంతి, లాంగ్ సఫరింగ్ are patience ను ఇస్తుంది. సుబుద్ధి ఉన్నవాడు అతని శాంతియుత ప్రవర్తన ద్వారా ఘనత పొందుతాడు. ఉదాహరణగా దావీదు తన్ను హింసించిన సౌలును క్షమించాడు. అతను ప్రతీకారం తీర్చుకోకుండా దేవుని చేతికి తన విషయాన్ని అప్పగించాడు. సమూయేలు మొదటి గ్రంథం ఇరవై నాలుగో అధ్యాయం పది నుండి పన్నెండు వచనాలను చదవండి. ఇతరుల పొరపాట్లను పట్టుకోకుండా క్షమించటం మన మనసు బలాన్ని చూపుతుంది. క్షమించడం శక్తి లేని వారి పని కాదు, అది బలవంతుని గుణం. దేవుడు మనకు క్షమను చూపినట్టే మనము కూడా క్షమించే మనసు కలిగి ఉండాలి. తప్పులను క్షమించటం అనేది మనిషికి గౌరవాన్ని తెచ్చిపెడుతుంది. ఆదికాండం యాభయో అధ్యాయం పంతొమ్మిది నుండి ఇరవై ఒకటి వచనం చదివితే అక్కడ యోసేపు తన అన్నల ద్రోహాన్ని క్షమించి వారిని ఆదరించినట్లు చూడగలం. అతని క్షమాభావం అతనికి గొప్పతనాన్ని తెచ్చింది. మనిషి సహనంగా ఉండటం, క్షమించగలగటం అతని మానసిక స్థిరత మరియు ఆధ్యాత్మిక పరిపక్వతను చూపిస్తుంది.
ఇది సమాజంలో గౌరవాన్ని తెచ్చిపెడుతుంది. ఎందుకంటే సహనంగా ఉండే వ్యక్తి వివేకవంతుడిగా భావించబడతాడు. ఈ వాక్యం మన యొక్క ప్రతిదిన జీవితంలో కూడా ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. మనం ఇతరుల తప్పులు క్షమించగలిగితే మన సంబంధాలు బలపడతాయి, మన హృదయం ప్రశాంతంగా ఉంటుంది. యేసుక్రీస్తు ప్రభు లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయం ముప్పై నాలుగో వచనం చదివితే అక్కడ శిలువపై ఉన్నప్పుడు యేసు ఇలా అన్నాడు, తండ్రి, వీరు ఏమి చేయుచున్నారో వీరికి తెలియదు, వీరిని క్షమించుము. ఇది క్షమ యొక్క పరాకాష్ట. క్రైస్తవుడిగా పిలువబడుతున్న ప్రతి ఒక్కరూ క్రీస్తును పోలి నడవాలి. పన్నెండవ వచనం, రాజు కోపం సింహగర్జన వంటిది, అతని కటాక్షం గడ్డి మీద కురియు మంచు వంటిదని సెలవిస్తున్నది. ఈ వచనంలో రాజు కోపం మరియు రాజు కటాక్షం రెండు సామెతల రూపంలో వివరించబడ్డాయి. ఇది రాజు శక్తి మరి అధికారంలో ఉన్న వారి ప్రభావాన్ని తెలియజేస్తూ ఉంది. సింహం గర్జించినప్పుడు అడవిలోని మిగతా జంతువులన్నీ భయపడి పారిపోతాయి. అలాగే ఒక రాజు కోపించినప్పుడు ప్రజల గుండెల్లో భయం నాటుతుంది. రాజు ఒక నిర్ణయం తీసుకుంటే అది ప్రజల జీవితాల మీద ప్రభావం చూపుతుంది. అధికారం ఉన్న వారి కోపము ఎంతో ప్రమాదకరం. ఈ వచనం మనకు అధికారుల పట్ల గౌరవంగా, జాగ్రత్తగా ఉండాలని గుర్తు చేస్తుంది. ఉదాహరణకు ఎస్తేరు గ్రంథంలో హామాన్ అనే మంత్రి రాజు సమక్షంలో యూదులను నిర్మూలించేందుకు కుట్ర వేశాడు. రాజు కోపించగానే హామాను జీవితం మారిపోయింది. అతని కోపం ఒక మనిషిని ఎలా నాశనం చేయగలదో అది ఉదాహరణగా నిలుస్తుంది. మంచు గడ్డి మీద పడినప్పుడు అది చల్లదనాన్ని కలిగించి ఆ మొక్కను కొంతకాలం సంరక్షించగలదు. అలాగే రాజు అనుగ్రహం ప్రజల జీవితాల్లో శాంతి, క్షేమం, ఆశీర్వాదంగా మారుతుంది. ఉదాహరణకు యోసేపు ఐగుప్తు రాజు ఫరోకు మంచి నచ్చినప్పుడు అతన్ని జైలు నుండి బయటికి తీసి ఉన్నత పదవిలో ఉంచాడు. ఒక క్షణంలో రాజు కటాక్షం అతని జీవితాన్ని మలిచింది. ఈ వచనం భూ సంబంధమైన రాజుల గురించి మాత్రమే కాక మన పరలోక రాజైన దేవుని గురించి కూడా సూచిస్తుంది. దుర్నీతి చేత సత్యమును అడ్డగించు మనుషుల యొక్క సమస్త భక్తిహీనత మీదను దుర్నీతి మీదను దేవుని కోపం పరలోకండి బయలుపరచబడుచున్నది అని రోమీయులకు ఒకటో అధ్యాయం పద్దెనిమిదో వచనం చెబుతున్నది. కానీ ఆయన కటాక్షం మనకు జ్ఞానము, శాంతి, రక్షణ ఇస్తుందని కీర్తనలు ముప్పై అధ్యాయం ఐదో వచనం సెలవిస్తుంది. ఆయన కృప జీవితం మీద మంచు వలె శాంతిని తీసుకువస్తుంది. ఇక పదమూడవ వచనం చదువుకుందాం. బుద్ధిహీనుడకు కుమారుడు తన తండ్రికి చేటు తెచ్చును, భార్య తోడిపోరు ఎడతెగక పడుచుండు బిందువులతో సమానం. ఈ వచనం ఇద్దరు వ్యక్తుల ద్వారా కుటుంబ జీవితంలోని సమస్యలను తెలియజేస్తుంది. బుద్ధి లేని నిరుద్యోగి, మాట వినని కుమారుడు తండ్రికి అపకీర్తి తెచ్చేస్తాడు. తండ్రి కలలు కన్న జీవితాన్ని ఆ కుమారుని వల్ల నాశనం చేయబడుతుంది. మంచి పేరు పోయి బాధతో తండ్రి జీవించాల్సి వస్తుంది.
లూకా సువార్త పదిహేనో అధ్యాయంలో వృద్ధ తండ్రిని వదిలి వెళ్ళిన తనయుడు వృద్ధిని అపహాస్యంగా చేసి తన భాగం తీసుకుని దూరంగా పోయాడు. చివరికి తన దారి తప్పిపోయినప్పుడు తండ్రి గుర్తుకొచ్చాడు. కానీ ఆ కాలంలో అతడు తండ్రికి అపకీర్తిని తెచ్చాడు. భార్యతోడి పోరు పడుచుండు బిందువు వంటిది అంటే ఇక్కడ పడుచుండు బిందువు అనే ఉపమానం అంతరంగ కలహాలు లేదా నిరంతర వివాదాలు ఉన్న భార్యను సూచించవచ్చు. ఈ వాక్యం కుటుంబంలో శాంతి లేకపోతే కలిగే అసౌకర్యాన్ని వివరించటానికి ఉపయోగించబడుతుంది. అలాంటి సతీమణి ఎడతెగని వాదనలు చేస్తూ గృహశాంతిని దెబ్బతీస్తుంది. రోజువారీ గద్దింపు జీవితాన్ని నశింపజేస్తుంది. ఉదాహరణకు న్యాయాధిపతుల గ్రంథంలో సంసోను జీవితంలో దలీలా పాత్ర అతని శాంతిని చెరిపేసింది. ఆమె ప్రశాంతతను కాకుండా బలవంతంగా ఏదైనా సాధించాలనే ప్రయత్నం చేసింది. ఈ వచనం మనకు కుటుంబంలో ఉన్న సభ్యుల బాధ్యతను గుర్తు చేస్తుంది. తండ్రిగా పిల్లలకు మంచి మార్గం చూపించాలి. కుమారునిగా కుమార్తెగా మనం బుద్ధిగా విధేయతగా ఉండాలి. భార్యగా భర్తగా శాంతియుతంగా గౌరవభరితంగా ఉండాలి. పరిశుద్ధాత్మ నడిపించబడిన జీవితం కుటుంబాన్ని ఆశీర్వదిస్తుంది, గృహశాంతిని కలిగిస్తుంది. దేవుడి కొద్ది వాక్యమును దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడినందు బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నా. దేవా, ప్రతిదినం ఈ రీతిగా నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడుతున్నందు బట్టి స్తోత్రాలు. కుటుంబంలో కలహాలు లేకుండా సహనము కలిగి ఓర్పు కలిగి క్షమించే మనసు ఉండాలని అయా మీరు మాట్లాడారు. ఒకవేళ లేకపోతే ఏం నష్టం ఉంటుందో, ఉంటే ఏం లాభం ఉంటుందో కూడా మీరు ఈ వచనాల ద్వారా మాకు వివరించినందు బట్టి నీకు స్తోత్రాలు. దేవా, నీ వాక్యంలో చెప్పినట్టుగా మా లోపల సుబుద్ధిని నింపుమని అడుగుచున్నాం తండ్రి. మేము కోపపడకుండా సహనంతో శాంతియుతంగా ప్రతి పరిస్థితిని ఎదుర్కొనగలుగున్నట్లు మా హృదయాలను మార్చుమని వేడుకుంటున్నాం. దేవానికి వందనాలు, స్తోత్రములు తండ్రి. మా పట్ల ఇతరులు చేసిన తప్పులను క్షమించగల పెద్ద మనసు మాకు దయచేయమడుగుచున్నాం తండ్రి. నువ్వు మాకు చూపిన క్షమాను తండ్రి మేము ఇతరుల పట్ల కూడా చూపించలాగున తండ్రి మాకు నేర్పించమని అడుగుచున్నాం. నీ ఆత్మ నడిపింపును దయచేయమని అడుగుచున్నాం తండ్రి. నీకు వందనములు, స్తోత్రములు ప్రభా. మీ కృపను తెలుసుకున్నట్టుకు మాకిచ్చిన ఈ వాక్యానికై మీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉంటున్నాం. రాజు కోపము సింహ గర్జన వలె భయంకరమై ఉండగా అతని కటాక్షం మంచు వలె శాంతియుతం ఉండుటను బోధించినందు బట్టి నీకు వందనాలు ప్రభా. మేము అధికారుల పట్ల గౌరవంతో వ్యవహరించినట్లు మాకు జ్ఞానం ఇవ్వండి. ఎల్లప్పుడూ నీ కటాక్షం పొందే విధంగా జీవించుటకు మమ్మల్ని నడిపించండి. నీ కోపం నుండి మమ్మల్ని రక్షించి నీ కృపలు నడిపించు తండ్రి.
దేవా, నీ వాక్యం ప్రకాశమై మమ్మలను మా తండ్రినైనా మార్గ నిర్దేశించినందు బట్టి నీకు కృతజ్ఞతాస్తులు చెల్లిస్తున్నాం. దేవా, మేము మా కుటుంబాల్లో బుద్ధిగల పిల్లలుగా, శాంతిగా కాపాడే భార్యాభర్తలుగా ఉండుటకు మాకు జ్ఞానమును సహనమును కలగజేయమని వేడుకుంటున్నాం. తండ్రి, ప్రతి తండ్రికి గర్వకారణమైన సంతానమును నువ్వు దయచేయమడుగుచున్నాం. ప్రతి ఇంటిలో వాదనలు కాక నీ శాంతి నివసించున్నట్లు నువ్వు మార్చమని అడుగుచున్నాం తండ్రి. ఈ వాక్యాన్ని అనుసరించి జీవించేందుకు నీ సహాయమును, నీ ఆత్మ నడిపింపును మేము కోరుకుంటున్నాం. మాకు సహాయం చేయండి నాయన. ఎందరైతే ప్రార్థనలు ఏకీభవించారో వారి జీవితాలలో ఏ సమస్యలు ఉన్నాయో వాటన్నిటి నుంచి విడిపించండి. అది ఏ పాటిదైనా తండ్రి, సంఘమును, సంఘ కాపరులను, సువార్థికులను పరిచర్య చేస్తున్న వారిని నీ కృపాబలం ఆత్మబలం చేత నింపి నడిపించండి. హతసాక్షులవుతున్న ఆత్మలకు శాంతి సమాధానం, వారి కుటుంబాలకు ఆదరణ నెమ్మది అనుగ్రహించండి. బలహీనులు బలపరచండి, కృంగిన వారిని లేవనెత్తండి, అధికారులు జ్ఞాపకం చేసుకోండి. నానావిధ రోగుల చేత బాధపడుతున్న వారిని ముట్టండి, తాకండి, స్వస్థపరచండి. గర్భఫలం ఉద్యోగాలకు ఎదురు చూస్తున్న బిడ్డలు సహాయం చేయండి. దయ్యముల చేత, దురాత్మల చేత పీడబడుతున్న వారిని విడిపించండి. దేవాపులైన కాడిని విరగొట్టండి నాయన. తండ్రి, మానసిక ఒత్తిళ్లు పెరిగిపోయిన ఆత్మహత్య చేసుకున్న ప్రేరేపణ కలుగుతున్న వారిని విడిపించమడుగుచున్నాం. అనేక మంది తమ ప్రార్థన అవసరాలు కామెంట్ రూమ్లో తెలియజేస్తున్నారు. భర్తలు మారమని తండ్రి భార్యలు ప్రార్థన రిక్వెస్ట్ పెడుతున్నారు, భార్యలు మారమని భర్తలు ప్రార రిక్వెస్ట్ పెడుతున్నారు తండ్రి. ఇలా ప్రతి ఒక్కరూ తమ యొక్క ప్రార్థన అవసరతలన్నీ తెలియజేస్తుండగా అయా తండ్రి, నీ కృప చూపించమడుగుచున్నాం, నెమ్మదిని దయచేయమడుగుచున్నాం తండ్రి. మీరే సహాయం చేసి నడిపించమని అడుగుచున్నాం. దారి తప్పిపోకున్నట్టు కృప చూపించండి, నెమ్మది కలిగి జీవించడం కృప చూపించండి. నీ వాక్యానుసారమైన జీవితాన్ని మాకు దయచేయమని అడుగుచుంటున్నాం తండ్రి. అలాగే తండ్రి, నేను కోత విస్తారంగా ఉంది, పనివారి కొద్ది మందిగా ఉంటుండగా నిజమైన పనివారినితో ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి. గర్భఫలం తండ్రి, ఉద్యోగ వాళ్ళ విషయంలో తండ్రి మీరు చూపిస్తున్న కృపకే వందనాలు. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకున్న బిడ్డలకు జీవితాల్లో మీరు ఇచ్చిన నూతన దాకరింటను బట్టి నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ మమ్మల్ని తగ్గించుకుంటూ నేను మాత్రమే హెచ్చిస్తే మా ప్రభు రక్షణ యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామములో బ్రతిమలాడి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.